తాను నమ్మిన సిద్ధాంతాన్ని పాటించినందుకు కాళ్ళు నరికేశారు. 25 సంవత్సరాలు కృత్రిమ కాళ్లతోనే టీచర్గా పనిచేశారు. ప్రపంచం మర్చిపోయిన వ్యక్తికి రాజ్యసభ సీట్ ఇచ్చిన ప్రధాని మోదీ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Sadanandam master ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈయన గురించి ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారు. అసలు ఎవరి సదానందం మాస్టర్, ఎందుకు ఆయనకి ప్రధాని మోదీ రాజ్యసభ సీట్ ఇచ్చారు? అయితే కేరళ కన్నూరుకి చెందిన సదానందం మాస్టర్ మొదట సిపిఎం పార్టీలో పనిచేసి ఆ తర్వాత ఆర్ఎస్ఎస్ భావజాలం నచ్చి ఆర్ఎస్ఎస్లో చేరి ఏబీవీపీ సభ్యుడిగా పనిచేశారు. తాను నమ్మిన జాతీయవాదం సిద్ధాంతాన్ని పాటిస్తూ ప్రజాసేవ చేసుకుంటూ ముందుకు పోయారు. అయితే వీరి కుటుంబం కూడా మొదటి నుంచి కమ్యూనిస్టు పార్టీకి నమ్మిన బంటులే. వీళ్ళ కుటుంబంలో ఇతనొక్కడే కమ్యూనిస్టు పార్టీని వీడి ఆర్ఎస్ఎస్లో చేరడాన్ని కమ్యూనిస్టు పార్టీ నాయకులు జీర్ణించుకోలేకపోయారు. కేరళ కన్నూరులో ఈ కమ్యూనిస్టు పార్టీ భావజాలం ఎక్కువగా ఉంటుంది. ఎంతలా అంటే కమ్యూనిస్టు పార్టీ తరపున ఏ క్యాండిడేట్ని నిలబెట్టినా ఏకగ్రీవంగా ఎన్నికవుతాడు. తరచుగా సిపిఎం బీజేపీ పార్టీల మధ్య వాగ్వాదం జరుగుతూనే ఉంటుంది ఆ ప్రాంతంలో. అయితే సదానందం మాస్టర్ ప్రజలను చైతన్యవంతులను చేస్తూ ప్రస్తుత సమాజంలో ఈ కమ్యూనిస్ట్ పార్టీ భావజాలం అంతగా అవసరం లేదు అనే విషయాన్ని జనాల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశారు. వాస్తవమే కదా, ప్రస్తుత రోజుల్లో కమ్యూనిస్టు పార్టీ భావజాలం అంత అవసరం అంటారా? ఈ విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. కన్నూరు ప్రాంతంలో సాంఘిక సాంస్కృతిక జాతీయవాద సిద్ధాంతాలకి ప్రచారకర్తగా, బలమైన నాయకుడిగా పనిచేసేవాడు. ఈయన కుటుంబం కమ్యూనిస్టులు అయ్యుండి ఈయన మాత్రమే ఆర్ఎస్ఎస్లో చేరి ప్రత్యేకమైన సిద్ధాంతాలతో పనిచేయడం భరించలేకపోయారో ఏమో కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు. 1984 జనవరి 25న చెల్లెలి పెళ్లికి శుభలేఖలు ఇవ్వడానికి వెళుతున్న ఆయన్ని మధ్యలో అడ్డగించి రెండు కాళ్ళు అతి దారుణంగా నరికేశారు. నరికేసిన కాళ్ళు మళ్ళీ ఎక్కడ ట్రాన్స్ప్లాంటేషన్ చేసి సర్జరీ ద్వారా అతికిస్తారని రోడ్డుకేసి రుద్దారట. ఎంత దారుణమైన చర్య ఇది. ఆ తర్వాత నిదానంగా కోలుకున్న ఆయన మనోధైర్యంతో కృత్రిమ కాళ్లను అమర్చుకొని తిరిగి సమాజంలోకి తన సిద్ధాంతాలను మునుపటి కంటే బలంగా తీసుకెళ్తున్నారు.
ఆయన చెప్పిన మాట ఏంటంటే, వాళ్ళు నా కాళ్ళు మాత్రమే నరకగలిగారు కానీ నా మనసులోని సిద్ధాంతాలను చంపలేరన్నారు ఆయన. ఎంత గొప్ప మాట ఇది. అయితే ఆ తర్వాత కృత్రిమ కాళ్లతోనే 2020 వరకు టీచర్గా పనిచేసి రిటైర్మెంట్ తీసుకున్నారు. 2025లో బీజేపీ కేరళ ఉపాధ్యక్షుడిగా పదవి ఇచ్చింది. మన జూలై 12న ప్రధాని మోదీ సదానందం మాస్టర్ని రాజ్యసభ సభ్యుడిగా నియమించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ కూడా సదానందం మాస్టర్ గురించి, ఆయన జీవితంలో జరిగినటువంటి సంఘటనల గురించి కొంతసేపు మాట్లాడారు. సదానందం మాస్టర్ గారి జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయం. మరి ఈ సదానందం మాస్టర్ లైఫ్ స్టోరీ గురించి, ఆయనకి రాజ్యసభ సీట్ ఇవ్వటం గురించి ఈ వీడియో చూస్తున్న మీ అందరి అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి కాస్త నచ్చితే మరికొంతమందికి షేర్ చేసి సదానందం మాస్టర్ గారి లైఫ్ స్టోరీ తెలుసుకోవడానికి మీరు కూడా హెల్ప్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.